పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆరంభంలో తనకు తగినంత స్వస్థత చేకూరిందని భావించి సుభాష్ చంద్రుడు స్వదేశానికి తిరిగి వెళ్లిపోవాలనుకున్నాడు. ముఖ్యంగా కొద్ది నెలల తర్వాత జవహర్లాల్ అధ్యక్షతను లక్నోలో జరుగుతున్న కాంగ్రెస్ మహాసభకు హాజరై తీరాలనుకున్నాడు. కానీ ఆయన పథకాలను తెలుసుకుని బ్రిటిష్ ప్రభుత్వం తన ఆస్ట్రియా రాయబారి కార్యాలయం ద్వారా ఆయననొక లిఖితపూర్వకమైన హెచ్చరికని పంపించింది. ఆయన ఇండియాకు వెళితే ఇండియాలో ఆయన స్వేచ్ఛగా ఉండటానికి వీలు లేకపోవచ్చునని ఆ హెచ్చరిక ద్వారా ఆయనకు తెలియజేసింది. అయినప్పటికీ సుభాష్ చంద్రుడు ఆ మార్చి నెలలో ఇండియా వెళ్లే ఓడ ఎక్కాడు. ఆయన బొంబాయిలో అడుగు పెట్టగానే అరెస్టు చేశారు. తరువాత ప్రభుత్వం ఆయనను డార్జిలింగ్ దగ్గర కుర్సియోంగ్లో గల శరత్ భవనానికి మార్చింది. అక్కడ ఆయనను గృహ నిర్బంధంలో ఉంచింది. అతను ముందొకసారి, అనగా పూర్వం శాసనోల్లంఘన ఉద్యమం కాలంలో శరత్చంద్రుని గృహ నిర్బంధంలో ఉంచటానికి ఉపయోగించబడింది కూడా ఆ భవనమే. ఆ రోజులలో ఈ జీవిత చరిత్ర రచయిత ఒక చిన్న విద్యార్థిగా ప్రభుత్వ ప్రత్యేక అనుమతితో కుర్సియోంగ్లో సుభాష్ చంద్రుని కలిసే అదృష్టానికి నోచుకున్నాడు. అప్పుడు ఈ రచయితకు సుభాష్ చంద్రుని సుకుమార హృదయాన్ని గురించి, ఆయన వ్యక్తిత్వపు సౌకుమార్యాన్ని గురించి, ఆయన అంతస్తు స్వభావాలను గురించి, వివిధ జాతీయ అంతర్జాతీయ సమస్యల పట్ల గల అవగాహనను గురించి తెలిసింది. అప్పటికే ఇండియా జాతీయ నాయకుడు కావటానికి కావలసినంత పరిపక్వత సుభాసులో ఉందని ఈ రచయితకు అప్పుడు స్పష్టమైంది. పూర్వం జైళ్లల్లో వలె మళ్లీ సుభాసు ఆరోగ్యం క్షీణించింది. ఆ సంవత్సరాంతంలో ఆయనను కలకత్తాకు మార్చి అక్కడ వైద్య కళాశాలలో పోలీసు రక్షణలో ఉండవలసిన ఖైదీగా ఉంచారు. ఆయన జబ్బు తిరగపెట్టడానికి కారణం తెలుసుకునే నిమిత్తం వైద్యులు ఎన్నో పరీక్షలు చేశారు. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఇండియా చట్టం ప్రకారం జరిగిన ఎన్నికల అనంతరం ఇండియా రాజకీయ రంగంలో ఎన్నో మార్పులు జరగనున్న తరుణంలో తను కేవలం ఒక పరిశీలకుడుగా ఉండిపోవలసి వచ్చినందుకు సుభాష్ చంద్రుడు చాలా బాధపడ్డాడు. అప్పటికి ఒక సంవత్సరం ముందు జైలు నుండి విడుదలైన ఆయన అన్నగారైన శరత్ బెంగాల్ కాంగ్రెస్ నాయకత్వం బాధ్యతను, పార్టీ తరపున ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించే బాధ్యతను స్వీకరించి ఉన్నాడు. జైలులో ఉన్న సుభాష్ ఎడల ఇండియా ప్రభుత్వం పగపట్టిన శత్రువు వలె ప్రవర్తించింది. ఆ ప్రవర్తనను భారతదేశం యావత్తూ ఖండించింది. బోసు మీద చేసిన ఆరోపణలను కోర్టులో రుజువు చేయమని సవాలు చేస్తూ ప్రతిపక్షం కేంద్రం శాసనసభలో ఒక వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. ఆ తీర్మానం నెగ్గింది. ఆయన నిర్బంధం కొనసాగింపుకు వ్యతిరేకంగా ఆ మే నెలలో భారతదేశమంతటా ఒక్కరోజు హార్తాళ్ జరిగింది. అయినా పరాయి ప్రభుత్వం కదలలేదు. తరువాత దాదాపు ఒక సంవత్సరం గడిచిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఏడు మార్చి నెలలో ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ ఉందంటూ ఆ ప్రభుత్వం సుభాష్ను బేషరతుగా విడుదల చేసింది. వెంటనే దిలీప్ కుమార్ రాయ్ అనే పేరుగల ఆయన ప్రాణ స్నేహితుడు సుభాష్ చంద్రుని కలిశాడు. తర్వాత ఆయన కళ్ల చుట్టూ నల్లని వలయాలు ఏర్పడినప్పటికీ, కళ్ళు లోతుకుపోయినట్లు కనిపించినప్పటికీ సుభాష్ చంద్రుడు బాగా ఆధ్యాత్మికంగా ఎదిగినట్లు కనిపించాడు. అంతకు ఎనిమిది సంవత్సరాలకు ముందు కనిపించని ఆధ్యాత్మిక కాంతి ఆయన కళ్లల్లో కనిపించింది అన్నాడు దిలీప్ కుమార్ రాయ్.
జైలు నుండి విడుదలైన సుభాష్ చంద్రుని కలకత్తా నగరం బ్రహ్మాండమైన స్వాగతం పలికింది. కానీ సుభాష్ ఆరోగ్యం అంత బాగాలేదు. కాగా వైద్యుల సలహాలను గురించి డల్హౌసీలో కొన్ని నెలలు ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. డల్హౌసీ ఉత్తర హిందుస్థాన్లో ఒక ఆరోగ్య కేంద్రం. సుభాష్ ఇంగ్లాండులో విద్యార్థిగా ఉండగా పరిచయమైన ధర్మవీర దంపతులు ఆయనకు డల్ హౌస్లో ఆతిథ్యం ఇచ్చారు. వారు సుభాష్కు ఆప్తమిత్రులై ఆయనను మళ్లీ మనిషిగా చేయటానికి కంకణం కట్టుకున్నారు. ఈ లోపల దేశంలో సాధారణ ఎన్నికలు జరిగాయి. బ్రిటిష్ ఇండియాలో గల పదకొండు రాష్ట్రాలలో ఆరింటిలో కాంగ్రెస్కు సంపూర్ణ ఆధిక్యత లభించింది. బెంగాలు, అస్సాం వంటి రాష్ట్రాలలో కాంగ్రెస్ అత్యధిక శాసనసభ స్థానాలను గెలిచిన పార్టీగా అవతరించింది. బెంగాలు కాంగ్రెస్ శాసనసభ పక్షానికి శరత్ నాయకుడుగా ఎన్నికయ్యాడు. అప్పుడు బెంగాలులో ఉన్న కృషిక్ ప్రజా పార్టీకి వికే ఫజ్లుల్ హక్ నాయకుడు. ఆ పార్టీతో కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పరిచి మతతత్వ రాజకీయ పక్షమైన ముస్లిం లీగ్ను ఏకాకిని చేయాలని బోసు సోదరులు ఆలోచించారు. కానీ కాంగ్రెస్ నాయకత్వం సంకీర్ణ ప్రభుత్వాలను ఏర్పరచటానికి అంగీకరించనందుకు బోస్ సోదరుల పథకం నిష్ఫలమైంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం చివరిలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశం జరిగింది. మరుసటి సంవత్సరం గుజరాత్లోని హరిపురంలో జరుగుతున్న కాంగ్రెస్ మహాసభకు సుభాష్ చంద్రుడు అధ్యక్షుడిగా ఎన్నికవుతాడనే వదంతి సర్వత్రా వ్యాపించింది. ఆ పరిస్థితులలో తన ఆరోగ్యాన్ని కొంచెం మెరుగుపరుచుకోవటం కోసం, ఐరోపా రాజకీయ పరిస్థితిని ఒకసారి స్వయంగా అవలోకించటం కోసం భారమైన కాంగ్రెస్ అధ్యక్ష పదవి బాధ్యతలను స్వీకరించకముందే ఐరోపా వెళ్లి రావాలని సుభాష్ చంద్రుడు నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయం ప్రకారం సుభాష్ మొదట ఆస్ట్రియాను దర్శించాడు. అక్కడ తనకు ఇష్టమైన బడ్గాస్టెయిన్ ఆరోగ్య కేంద్రంలో కొద్ది కాలం ఉన్నాడు. ఇక్కడే ఆయన సుమారు పది రోజులలో ఒక ఇండియా యాత్రికుడు, యాన్ ఇండియన్ పిల్గ్రిమ్ అనే శీర్షికతో తన స్వీయ చరిత్రను రాశాడు. అయితే అది సంపూర్ణం. ఒక బ్రిటిష్ ప్రచురణాలయంలో తను చేసుకున్న ఒప్పందం షరతులను నెరవేర్చటంలో భాగంగా ఆయన పుస్తకాన్ని రాశాడు. ఆయన పది అధ్యయనాలను మాత్రమే రాశాడు. తను పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఐసీఎస్ ఉద్యోగానికి రాజీనామా పెట్టిన సంఘటనతో పదవ అధ్యాయం ముగిసింది. దురదృష్టవశాత్తు తరువాత ఆయన రాజకీయ జీవితం పని ఒత్తిడి, ప్రయాణాలతో కూడి ఉన్నందున ఆయన తన స్వీయ చరిత్ర రచనను పూర్తి చేయనేలేదు. ఇండియాకు రాకముందు సుభాష్ చంద్రుడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరిలో లండన్ వెళ్లాడు. ఆయన లండన్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ ఆయనను లాంఛనప్రాయంగా అధ్యక్షునిగా ఎన్నుకుంది. లండన్లోనే భారతదేశం తన స్వాతంత్ర్య సమరాన్ని నిర్వహించటానికి తన స్వశక్తి మీదనే ఆధారపడుతుంది. కానీ ఇంగ్లాండులో ఉంటూ తమంతట తాము ఇండియా మిత్రులుగా ప్రకటించుకునే వారి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడుతూ అని సుభాష్ ముక్కుసూటిగా స్పష్టంగా ప్రకటించాడు. అప్పుడు ఆయన ఇద్దరు ప్రముఖులను కలిశాడు. వారిలో ఒకరు ఐరిష్ ఫ్రీ స్టేట్ అనే బర్లండ్ సమాంతర ప్రభుత్వం తరపున బ్రిటిష్ పాలకులతో అతి సున్నితమైన చర్చలు జరుపుతున్న బర్లండ్ ప్రజానాయకుడు ఈమన్ డివాలేరా ఒకరు. అప్పుడు ఇంటర్వ్యూ కోసం సుభాష్ను కలిసిన మాంచెస్టర్ గార్డియన్ పత్రిక ఇలా రాసింది: సుభాష్ చంద్రుని ప్రశాంతమైన ధోరణి, నిశ్చయాత్మకంగా ఆయన భారతదేశం సమస్యలను చర్చించిన విధానం కూడా ఆయనకు మొదటిసారిగా కలిసిన ఆంగ్లేయులను మంత్రముగ్ధులను చేసింది. బ్రిటిష్ కమ్యూనిస్టు పార్టీ నాయకులలో ఒకరైన రజనీ పామీదత్తు ఆయన లండన్లో కలిసిన రెండవ ప్రముఖుడు. ఆయనతో జరిపిన ఇంటర్వ్యూలో భారత జాతీయోద్యమం తదుపరి దశలో భారత జాతీయ కాంగ్రెస్ నిర్వహించవలసిన పాత్రకు సుభాష్ ఆయనకు స్పష్టంగా వివరించాడు. తదుపరి దేశాలలో ప్రజా చైతన్యం గతి వేగం ఇంకా పెరుగుతుందన్నాడు. విశాలమైన సామ్రాజ్యవాద వ్యతిరేకి వేదిక మీద పెరుగుతున్న ప్రజా చైతన్యాన్ని సమీకరించి దానిని సరియైన పద్ధతిలో నడిపించటం కాంగ్రెస్ కర్తవ్యమన్నాడు. ఈ ప్రకటనకు వివరణను ఇస్తూ భారత కార్మిక కర్షక సంఘాలన్నింటినీ సమూహంగా కాంగ్రెస్కు అనుబంధించి కాంగ్రెస్ పునాది ప్రజాబలం మీద ఆధారపడేటట్లు చేయాలని, కాంగ్రెస్ ఒక నిజమైన అఖిలపక్ష జాతీయ సంఘటనగా మారాలని సుభాష్ ఉద్ఘాటించాడు. ఇంకా మనకు ఇండియాలో మొదట కావాల్సింది జాతీయ విముక్తి అని, తరువాత మనం సోషలిస్టు పందాలో నడుస్తామని చెప్పాడు. కాగా భారత జాతీయ కాంగ్రెస్ సామ్రాజ్యవాద వ్యతిరేక సంఘటనగా వృద్ధి చెందాలని, రాజకీయ స్వాతంత్ర్యం సంపాదించటం, సోషలిస్టు రాజ్యస్థాపన ఇవి రెండు కాంగ్రెస్ ఆశయాలు కావాలని సుభాష్ తన సొంత అభిప్రాయంగా పునరుద్ఘాటించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ఆఖరి వారంలో సుభాష్ చంద్రుడు ఇండియాకు తిరిగి వచ్చాడు. కలకత్తా ఆయనకు అపూర్వమైన అత్యద్భుతమైన స్వాగతం ఏర్పాటు చేసింది. ఆయన భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు కావటం బెంగాలు రాజకీయ స్వభావాన్ని, వాతావరణాన్ని మార్చింది. రాజకీయవాదులనే జాతీయవాదులనే ఎన్నో విభిన్నమైన బృందాలుగా, దళాలుగా విడదీసిన ఆ సమస్యాత్మక రాష్ట్రం ఒకసారి మహత్తరమైన ఘనతను అంతకు ముందు పంతొమ్మిది వందల ఇరవై రెండులో గయ కాంగ్రెస్కు దేశబంధు అధ్యక్షుడైన తర్వాత మరొక బెంగాలీ ఎవరూ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి ఎన్నిక కాలేదు. హారిపుర కాంగ్రెస్ మహాసభ కాంగ్రెస్ యాభై ఒకటవ వార్షిక సమావేశం. కాంగ్రెస్ వార్షిక మహాసభలను గ్రామ సీమలలో జరిపే విధానానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. తత్ఫలితంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పల్లెలలో నిరుపేదలుగా నిర్లక్ష్యం చేయబడిన జనంగా పడి ఉన్న ప్రజలు ముఖాముఖి ఒకరినొకరు కలుసుకునే అవకాశం, ఒకరిని గురించి ఒకరు తెలుసుకునే అవకాశం వారికి లభించాయి. అప్పుడు వెంటనే సుభాష్ నిర్వహించవలసిన అతి ముఖ్యమైన పని హారిపుర కాంగ్రెస్ మహాసభకు అధ్యక్షోపన్యాసం రాయటం. ఆయన దానిని ఆఖరి నిమిషంలో రాశాడు. అంతేకాదు, ఆయన దానిని అతి ఉత్సాహంతో రాసింది దిద్దకుండా, చిత్తుప్రతి శుద్ధప్రతి అంటూ లేకుండా ఒకేసారి రాశాడు. ఎల్విన్ రోడ్లో ఉన్న ఆయన పూర్వీకుల ఇంట్లో తన గదిలో కూర్చుని పేజీ వెంట పేజీ రాసి వుడ్ బర్న్ పార్క్ దగ్గర ఉన్న తన సోదరుని ఇంటికి ఆ ఉపన్యాసం పేజీలను త్వరత్వరగా పంపించాడు. అక్కడ శరత్ కార్యాలయం దానిని టైప్ చేసి ముద్రణాలయానికి పంపించింది. అయినా దాని అచ్చుప్రతిని అందుకోకుండానే సుభాసు, ఆయన తల్లి, ఇంకా ఆయన ఇతర బంధువులు హరిపురకు బయలుదేరి వెళ్లారు. ఆ మర్నాడు కాంగ్రెస్ బహిరంగ సభలో దానిని పంచిపెట్టవలసిన సమయానికి అది హరిపురకు చేరింది.